ఆంధ్ర ప్రదేశ్ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఆందోళన చేస్తున్నారు. ఈరోజు పిఠాపురం న్యాయవాదుల దీక్ష శిబిరాన్ని All India Lawyers Association for Justice (ఐలాజ్) ప్రతినిధి బుగత శివ సందర్శించి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన క్రూర చట్టాన్ని రద్దు చేయాలని రాష్ట్ర రెవెన్యూ మంత్రి బాధ్యతారాహిత్యంగా మాట్లాడారని, ఈ చట్టం పెట్టుబడిదారులకు కార్పొరేటర్లకు దోచిపెట్టేందుకు అన్నట్లుగా ఆయన మాటలు ఉన్నాయని ఎద్దేవా చేశారు. ప్రజలు స్థిరాస్తులకు భంగం కలిగే ఇటువంటి చట్టం వల్ల అధికారులు చట్టాన్ని నిరుపయోగం చేశారని, న్యాయ అవగాహన లేని రెవెన్యూ అధికారులు చేతుల్లో ప్రజలు తమ జీవితాలు కోల్పోతున్నారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ భూ హక్కు చట్టాన్ని విరమించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐలాస్ ప్రతినిధి బొగత శివ, పిఠాపురం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎం రాజారావు, ఉపాధ్యక్షులు అలీ, ఐలు నాయకులు భాస్కరాచార్యులు, పిఠాపురం న్యాయవాదులు బొల్లోజు రాజా, గౌతు రాజా, మహేష్, మాగాపు దైవం తదితరులు పాల్గొన్నారు.
India Lawyers Association for Justice ఐలాజ్గా ఈరోజు పిఠాపురం న్యాయవాదులు చేస్తున్నటువంటి సమ్మెకి సంఘీభావంగా మేము ఈరోజు సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. ధర్మాన ప్రసాదరావు గారు, రెవెన్యూ మినిస్టర్ గారు నిన్నగాక మొన్న చాలా నాటకీయంగా మాట్లాడారు. మూడు అంశాలు. ఒకటి, ఈ చట్టం ప్రజలకు ఉపయోగపడుతుందని. రెండు, ప్రజలు సివిల్ కేసులు వేసుకోవడానికి లాయర్లకి విపరీతమైన ఫీజులు చెల్లిస్తున్నారని. మూడు, ఈ భూమి కేసుల కోసమే మర్డర్లు జరుగుతున్నాయని, మర్డర్ కేసులు తగ్గించడం కోసం ఈ చట్టం అనే విధంగా మాట్లాడారు. నిజంగానే చాలా స్పష్టతనివ్వడం జరిగింది ధర్మాన ప్రసాదరావు గారు మనందరికీ కూడా. మనం మరింత గట్టిగా, మరింత పెద్ద ఎత్తున ఉద్యమించాల్సినటువంటి అవసరం ప్రసాదరావు గారి మాటల్లో కనపడింది. ఎందుకంటే ఈ చట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేసేది లేదని చెప్పి ఆయన మాటల వల్ల తెలిసింది. ఆయన మాటల్లో కూడా ఖచ్చితంగా నిజం ఉంది. నిజమే, చాలా మంది ప్రజలు సివిల్ కోర్టులకు ఎందుకు వస్తున్నారంటే ప్రభుత్వాలు తీర్చలేని సివిల్ కేసులు, రెవెన్యూ అధికారులు మరింత సంక్లిష్టం చేసిన సివిల్ కేసులు కేవలం న్యాయస్థానాలు మాత్రమే న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా తీర్పులు ఇస్తాయని ప్రజలు కోర్టులకు వస్తున్నారు. రెండో పాయింట్ ఏంటంటే, ఆయన చెప్పకనే చెప్పారు మర్డర్లు జరుగుతున్నాయని చెప్పి. నిజమే, మర్డర్లు కూడా ఈ సివిల్ కేసులు కోర్టుకు రావడం వల్ల కాదు, రాజకీయ నాయకుల చేతగానితనం వల్ల, బ్యూరోక్రాట్ల చేతగానితనం వల్ల ఈ మర్డర్లు జరుగుతూ ఉన్నాయి. ఆయన మాటల్లో మేము మాకు అనిపించింది ఏంటంటే, ఈ సివిల్ కేసులు కోర్టుకు రాకుండా టైటిలింగ్ చట్టాన్ని పెట్టినట్టే మర్డర్ కేసులు విచారించడానికి కూడా డిఎస్పీ గారినో ఎస్పీ గారినో ఒక చట్టం తీసుకొచ్చి పెడతారేమో అని చెప్పి మా ఆయన మాటల్లో మాకు అనిపించింది. మూడోది ఏంటంటే, ఇది ప్రజలకు ఉపయోగపడిన చట్టం, ఇది ప్రజల కోసం మాత్రమే తీసుకొచ్చాం, అంతేకాకుండా భూసేకరణలో మాకు ఇబ్బంది అవుతున్నాయని చెప్పి చెప్పారు. అంటే దీని అర్థం ఏంటంటే, ఈ ప్రభుత్వాలు భూసేకరణ కోసం మాత్రమే ఈ బడా బహుళజాతి కార్పొరేట్ సంస్థలకి భూసేకరణ కోసం ఉద్దేశించినటువంటి చట్టం ఇది అని ఆయన చెప్పకుండానే చెప్పారు. ఆయన మాటలు చాలా హాస్యాస్పదం, మనం గర్హనీయం, చాలా విచారించదగినటువంటి మాటలు అవి. ఎందుకంటే ఈ ఆంధ్ర టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా ప్రజా వ్యతిరేకమైనటువంటి చట్టం అని చెప్పి ప్రజలందరూ న్యాయవాదులతో సహా ఉద్యమాలు చేస్తూ ఉంటే ఇది ప్రజలకు ఉపయోగపడినటువంటి చట్టం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు న్యాయవాదులందరితోనూ ప్రజలతోనూ కూడా కలిసి ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పి న్యాయవాద మిత్రులకు మేము పిలుపునివ్వడం జరుగుతుంది.